పాఠశాలలకు రంగులు వేయడం, కుర్చీలు తయారు చేయడంతో పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మారవని, ప్రభుత్వం తరపున ప్రత్యేక శ్రద్ధ వహించినప్పుడే విద్యా ప్రమాణాలు పెరుగుతాయని ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు పీజీవీఆర్ నాయుడు అభిప్రాయపడ్డారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో గణబాబు మాట్లాడారు. గత ప్రభుత్వం అధ్యాపకులను వంట మాస్టర్లను చేసిందని విమర్శించారు. తమ హక్కుల కోసం పోరాటం చేస్తే కేసులు పెట్టిన ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని విమర్శించారు. ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తయారు చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. గత ప్రభుత్వం మెగా డిఎస్సి పేరుతో మోసం చేసిందని, కూటమి ప్రభుత్వం డిఎస్సి ద్వారా ఉద్యోగ నియామకం చేసి మాట నిలబెట్టుకుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో సిఫార్సుల మీద సీట్లు పొందే విధంగా తయారు చేయాలని అన్నారు. పాఠశాలల విద్యాభివృద్ధికి విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు పూర్వ విద్యార్థులు, పాఠశాల కమిటీ అధ్యాపకులు సమిష్టిగా కృషి చేయాలని అన్నారు. రాష్ట్రంలో విద్యాభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో కృషి జరుగుతోందని అన్నారు.
రాష్ట్రంలో ఉండే యువతకి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ముందు నుంచి కూడా, ఎన్నికల ముందు నుంచి కూడా యువతకి యువగళం పేరిట నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో పాదయాత్ర పేరిట తిరిగినటువంటి ప్రతి క్షణం కూడా ఎన్నో ఏళ్లగా ఒక దగా డిఎస్సి అని పేరిట ప్రజలను మోసం చేయడమే కాకుండా అసలు విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసినటువంటి గత పాలకుడు ఒక ప్రభుత్వ టీచర్ల పైన కత్తి కట్టి ఆల్మోస్ట్ 1,69,642 మంది ఉపాధ్యాయులపైన కక్ష సాధించడమే కాకుండా మీ అందరికీ గుర్తుంటుంది, పిఆర్సీ సాధన కోసం ఉద్యోగులు విజయవాడలో ఆ బీఆర్టీఎస్ రోడ్డుని ముట్టడికి ప్రయత్నిస్తే వాళ్ళ మీద ఎంత అమానుషంగా లాఠీ చార్జీ నిర్వహించారనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నాం. గౌరవప్రదమైన ఉన్నటువంటి ఉపాధ్యాయులకి మద్యం దుకాణాల దగ్గర కాపలా కాయించే పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తున్నారు. టీచర్ పేరెంట్ ఏదైతే ఈ స్టూడెంట్స్ రేషియో తప్పదు. అందుకని ఈరోజు నియామకాలకి 16,000 మంది డిఎస్సి విద్యార్థులకి చాలా ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్ పెట్టడమే కాకుండా ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అసలు పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్లే లేకుండా పాఠశాలలు నడిపేశారు. టీచర్లు లేరు, పాఠశాలలు నడిచాయి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఒక్క నోటిఫికేషన్ కూడా 5 ఏళ్లలో ఇవ్వక యువతని అన్ని విధాల మోసం చేసే పరిస్థితి వస్తే, ఈరోజు చూస్తే యువతకి ఇచ్చినటువంటి మాట ప్రకారం 16,347 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించడమే కాకుండా చాలా పారదర్శకంగా ఇప్పుడు చెప్పినట్టుగా ఈరోజు యువ యంగ్స్టర్స్ అందరూ ఇప్పుడు టీచర్స్ వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు దేశంలోనే నాకు తెలిసి ఒక మొదటి స్థానంలో ఉండబోతుంది. చాలా ట్రాన్స్పరెంట్ మేనర్లో చేసినటువంటిది. అందులో మీరు చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కానీ, దివ్యాంగులకు కానీ అందరికీ వాళ్ళకి వయసు కూడా రిలాక్సేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా అండగా నిలిచాం. అదేవిధంగా ఏదైతే మౌలిక సదుపాయాలు కూడా టీచర్ స్టూడెంట్ రేషియోకి తగ్గట్టుగా మనం ఆ ఉపాధ్యాయులు ఎక్కడ ఉండాలి, అందుకని టీచర్ స్కూల్స్ కూడా మన మోడల్ స్కూల్స్కి. అదే సందర్భంలో ఒక దగా డిఎస్సి, ఆ రోజు డిఎస్సి పెడతామని చెప్పి ఏడాదికోసారి డిఎస్సి పెడతామని చెప్పినటువంటి పెద్ద మనిషి, ఆ తర్వాత మెగా డిఎస్సి అన్నారు, తర్వాత జంబో డిఎస్సి అన్నాడు, మధ్యలో మినీ డిఎస్సి అన్నాడు, ఏమీ కాలేదు. ఆఖరికి 2 నెలల ముందు కరెక్ట్గా ఎలక్షన్స్ ఉన్నాయంటే 6,100 పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి, నిజానికి నోటిఫికేషన్ ఇచ్చిన 30 రోజుల్లో, నిజంగా ఎక్కడ దేశంలో ఎక్కడ ఉండదు, 30 డేస్ బిఫోర్ నోటిఫికేషన్ ఇచ్చి అసలు దేశంలో ఎక్కడా లేని విధంగా నియామకాలు చేయాలని చూశాడు. నోటిఫికేషన్ 30 డేస్ ఎక్కడ సరిపోతుంది, ఎక్కడ లేదు దేశంలో. సో ఇవన్నీ కూడా ఆ చిత్తశుద్ధి లేదు, పరిపాలన చేత కాదు. అలాంటి వ్యక్తి చేతిలో ఈ రాష్ట్ర పరిపాలన ఉండటం, దానిలో విద్యా వ్యవస్థ పూర్తిగా సమూలంగా నాశనం అయ్యే పరిస్థితి. అందుకని నీతి ఆయోగ్ ఒక ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే అప్పటి వరకు 3వ స్థానంలో ఉండేటువంటి మన రాష్ట్ర విద్య 19వ స్థానానికి పడిపోయింది. కేవలం ఆయన అనాలోచిత నిర్ణయాలు, విద్యా వ్యవస్థ పట్ల పట్టు లేకపోవటం, ఉపాధ్యాయులు వేధించినటువంటి తీరు, కొత్తగా రిక్రూట్మెంట్ చేయకపోవడం, స్కూళ్ళకు భవనాలకు రంగులేస్తే కాదు, నాణ్యమైన విద్య స్కూల్స్తో పోటీ పడే విధంగా గవర్నమెంట్ స్కూల్స్ ఉండాలి, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా రికమెండేషన్స్తో అడ్మిషన్స్ జరగాలి అనే స్థాయికి వెళ్ళాలంటే 5 స్టార్ రేటింగ్ ఉండాలి అంటే కేవలం భవనాలు, కుర్చీలు, టేబుల్సే కాదు, ఒకవైపు ఆ స్మార్ట్ టీవీస్లో వచ్చేటువంటి క్లాసెస్ కానీ, హై స్పీడ్ ఇంటర్నెట్ కానీ, ఇచ్చేటువంటి సిలబస్లో ఉండేటువంటి మార్పులు కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ విద్యా బోధన అనేటువంటిది ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. దానికి తగ్గట్టుగా ఉపాధ్యాయులకి, అదేవిధంగా మాలాంటి ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి స్థానికంగా పేరెంట్స్ కమిటీస్ కానివ్వచ్చు, లేకపోతే ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ భాగస్వామ్యం చేసి స్కూళ్ళన్నీ కూడా మంచి నాణ్యతా ప్రమాణాలు పాటించే విధంగా ప్రభుత్వ స్కూళ్ళు, ఎలిమెంటరీ స్కూల్స్ దగ్గర నుంచి హై స్కూల్స్ వరకు కూడా ఇవి చక్కగా నిర్వహించాలని. అందుకే తల్లికి వందనం పేరిట ఎవరైతే పిల్లలందరికీ కూడా ఈరోజు వర్తించే విధంగా అంతకుముందు ఉండేటువంటి విధానం కాకుండా ఒక్కరికే కాకుండా అందరికీ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఈరోజు విద్య పట్ల శ్రద్ధ చూపించే విధంగా చేయటం అనేటువంటిది మీకు గుర్తు చేస్తున్నాను.